Audio Jungle.
చెరసాలలకు అరెస్టులకు భయపడే సమాజం ఆ తెలంగాణ సమాజం. తెలంగాణ రాష్ట్రం కోసం వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకొని వేల రోజులు బంధులల్లా ఉద్యమాలల్లా పాల్గొన్న ఈ తెలంగాణ బిడ్డలు చంద్రశేఖరరావు గారు పెట్టే అక్రమ కేసులకు భయపడతారు, లేదా అక్రమ కేసులు పెడితే రాజకీయాలను వదిలేసుకొని పోతారు ప్రత్యర్థులు అనేది అయితే చంద్రశేఖరరావు గారు అనుకుంటున్నాడో ఆయన భ్రమ. నువ్వు ఎంత చేస్తే అంత, నువ్వు ఎంతెంత అయితే మాకు చెల్లిస్తున్నావో మిత్తితో సహా తిరిగి చెల్లిస్తాం. ఏది కూడా ఉంచుకునే అలవాటు కాంగ్రెస్ పార్టీకి లేదు. మీరు ఎంత మోతాదులో చెల్లిస్తే అంత మోతాదుకు మిత్తి కలిపి తప్పకుండా తిరిగి చెల్లిస్తాం. అధికారం శాశ్వతం కాదు. డెబ్బై సంవత్సరాల స్వాతంత్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాన్ని కలిపి పదిహేడు మంది ముఖ్యమంత్రులు అయినారు. ఈయన మొదటివాడు కాదు, ఈయన చివరివాడు కాదు. మర్రి చెన్నారెడ్డి, ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, పివి నరసింహారావు లాంటి ఉద్దండులు కూడా ముఖ్యమంత్రులు అయినరు, దిగిపోయినరు. చంద్రశేఖరరావు గారు అంతకంటే మొనగానే ఆయన అనుకుంటే ఎల్లకాలం ఇట్లనే ఉంటా, అట్లనే అక్రమ కేసులు పెడతాను ఒకవేళ ఆయన భ్రమిస్తే ఆయన భ్రాంతి అవుతుంది. మీ ఆస్తులు, మీ అధికారం ఎట్లయితే మీ వారసులకు చెల్లిందో, నువ్వు అనుకుంటుండొచ్చు నేను పోతా తొందరలోనే అని, నువ్వు పోయినా కూడా నీ వారసులకు మాత్రం మిత్తితోనే అప్పచెప్తాం. దాంట్లో నీకు ఎలాంటి అనుమానం అక్కర్లేదు. నా గురించి ఒక్క ఒక్క నిమిషం కూడా నువ్వేం అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ రకంగా ఉంటే మేము అదే రకంగా స్పందిస్తాం. కాబట్టి నీ ఆస్తులు, నీ అధికారం ఎట్లయితే నీ వారసులకు అప్పచెప్పినవో, ఇప్పుడు నువ్వు చేస్తున్న అన్నిటికి కూడా నీ వారసులు తిరిగి వీటన్నిటికి కూడా బరాబర్ తిరిగి వాళ్ళకి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.